నమస్తే, నేను వ్యాధుమల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటి సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
వెబ్ ఆప్షన్లు ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, లేకుంటే తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఒక్కోసారి మంచి కాలేజీలో రావాల్సిన సీటు వదులుకొని ఏదో ఒక కాలేజీలో చేరాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అందుకే కొన్ని జాగ్రత్తలు తీసుకుందాం, అవి ఏంటో చెప్తాను. మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనే దాంతో సంబంధం లేకుండా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. అంటే మీరు బెస్ట్ కాలేజీలు అయితే ఏమనుకుంటున్నారో వాటిని ముందుగా పెట్టాలి, తర్వాత మిగతా వాటిని పెట్టుకోవచ్చు. అందుకే మీరు ఒక కాలేజీ లిస్టు తయారు చేసుకోండి. అంటే ప్రయారిటీ మనకు ఉన్నాయి చెప్పాం కదా, అబ్బాయిలకైతే 34 కాలేజీలు ఉన్నాయి, అమ్మాయిలకైతే 35 కాలేజీలు ఉన్నాయి. ఈ 34 కాలేజీలో, ఈ 35 కాలేజీలో నెంబర్ 1 ఏది అనుకుంటున్నారో దానికి నెంబర్ 1 ఇచ్చుకోండి. నెంబర్ 2 ఏది అనుకుంటున్నారో దానికి నెంబర్ 2 ఇవ్వండి. నెంబర్ 3 ఏది అనుకున్నారో నెంబర్ 3 ఇవ్వండి. నెంబర్ 10 ఏది అనుకున్నారో నెంబర్ 10 ఇవ్వండి. నెంబర్ 34 ఏదనుకుంటే నెంబర్ 34 దానికి ఇవ్వండి. నెంబర్ 35 ఏదనుకుంటే నెంబర్ 35 దానికి ఇవ్వండి. నా మార్కులు తక్కువ కదా, నాకు ఆ కాలేజీలో సీటు రాదులే అని ముందుగానే ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం లేదు. ఒకటో నెంబర్లో పెట్టుకున్న కాలేజీలో సీటు రాకుంటే రెండో నెంబర్ కాలేజీలో సీటు వస్తుంది. రెండో నెంబర్ కాలేజీ సీటు రాకుంటే మూడో నెంబర్లో వస్తుంది. మూడో నెంబర్ కాకపోతే నాలుగో నెంబరు రావచ్చు. ఇలా చివరి దాకా మనకు ఆ ప్రయారిటీ ప్రకారమే మనకు సీటు వస్తుంది. అందుకే మార్కుల గురించి ఆలోచించకుండా కాలేజీ ప్రయారిటీల గురించి గుర్తించి వెబ్ ఆప్షన్లు ఇవ్వడం మంచిది. మంచి కాలేజీ కింద పెట్టి బాగోలేని కాలేజీ పైన పెట్టుకుంటే బాగోలేని కాలేజీలో మీకు సీటు రావచ్చు. అప్పుడు దానికన్నా కింద ఉన్న కాలేజీకి వెళ్తానంటే కుదరదు. రెండో రౌండ్లో, మొదటి రౌండ్లో ఒక సీటు మీకు వచ్చిందంటే దాని తర్వాత మీరు అప్గ్రేడేషన్ పెట్టుకున్న దాని పైన ఉన్న కాలేజీలో సీటు వస్తుంది తప్ప దానికన్నా కింద ఉన్న కాలేజీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు సీటు రాదు. అందుకే మీకు మొదటి రౌండ్లో సీటు వచ్చిన కాలేజీ కంటే పైన ఉన్న కాలేజీలో మాత్రమే సీటు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ప్రయారిటీ ప్రకారమే మనం సీటు పెట్టుకోవాలి. మంచి కాలేజీ కింద పెట్టి బాగోలేని కాలేజీ పైన పెట్టుకుంటే ఖచ్చితంగా నష్టపోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు 20వ నెంబర్ కాలేజీలో సీటు వస్తుంది అనుకున్నాం, ఫస్ట్ 1, 2, 3, 19 దాకా వేరే కాలేజీ పెట్టుకున్నాం, దానివల్ల మీకు నష్టం అయితే లేదు. 20వ నెంబర్ కాలేజీ 20లో ఉన్నా కూడా మీకు ఆ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ కాలేజీలో మీకు సీట్ అయితే వచ్చి తీరుతుంది. ఇక గవర్నమెంట్ కాలేజీలో చేరాలా, ప్రైవేట్ కాలేజీలో చేరాలా, ఇది కూడా ఒక పెద్ద మీమాంస, పెద్ద కన్ఫ్యూజన్. సాధారణంగా గవర్నమెంట్ కాలేజే బెటర్ అని అందరూ చెప్తారు, అందులో సందేహం లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజే బెటర్గా ఉంటాయి. ఎందుకంటే అక్కడ చాలా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, మంచి ఫ్యాకల్టీ ఉంటారు, మంచి ల్యాబ్స్ ఉంటాయి. ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజే బెటర్. అయితే ఇటీవల ప్రారంభించిన సెల్ఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ కాలేజీలతో పోలిస్తే కొన్ని ప్రైవేట్ కాలేజీలు ఎంతో మెరుగ్గా కూడా ఉన్నాయి. అందుకే ఈ కాలేజీలు గవర్నమెంటా ప్రైవేటా అని నిర్ణయించుకోవడానికి ముందుగా కొంతమంది ఏం చేస్తారు, గవర్నమెంట్ అన్ని పైన పెట్టేస్తారు, దాని తర్వాత ప్రైవేటు కింద పెడుతూ ఉంటారు. లేకపోతే కొంతమంది ప్రైవేట్ పైన పెట్టి గవర్నమెంట్ కింద పెడుతూ ఉంటారు. అలా కాకుండా మిక్స్డ్గా పెట్టుకోవడం ఉపయోగం. ఒకటి, పాత గవర్నమెంట్ కాలేజీలన్నీ ఫస్ట్ ప్రయారిటీలో పెట్టుకోండి. రెండో ప్రయారిటీలో పేరున్న ప్రైవేట్ కాలేజీలు పెట్టుకోండి. అలా దాని తర్వాత 3 కొత్త గవర్నమెంట్ కాలేజీలు పెట్టుకోండి. నాలుగో ప్రయారిటీలో మిగిలిన ప్రైవేట్ కాలేజీలు పెట్టుకోండి. ఇలా 4 భాగాలుగా విభజించుకోండి మీకున్న కాలేజీలు. వాటిల్లో కూడా మళ్ళీ 1, 2, 3 అనేటివి నిర్ణయించుకొని మీరు కాలేజీలు సెలక్షన్ అయితే చేసుకోండి. ఇక హాస్టల్లో ఉండాలా, ఇంటి నుంచే వెళ్ళి చదువుకోవాలా, ఇది కూడా ఒక ముఖ్యమైన అంశం. అమ్మాయిలకు సంబంధించినంత వరకు ఇది చాలా ముఖ్యమైన అంశం అవుతుంది. అందుకే ఈ విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇంటికి దూరంగా ఎంత దూరంలో కాలేజీ ఉండాలి అనేది కూడా మీకు ఒక ముఖ్యమైన అంశంగా ఉంటుంది. మీరు ఎంచుకునే కాలేజీ ఇంటికి సాధ్యమైనంత దగ్గరగా ఉండేలాగా చూసుకోవడం ఉత్తమం. అంటే బెటర్ కాలేజ్ అయినా కూడా ఆ బెటర్లో కూడా ఇంటికి ఏదో దగ్గరగా ఉంది అనేది చూసుకొని ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. అవకాశం ఉంటే రోజు డే స్కాలర్గా కాలేజీకి వెళ్ళి వచ్చేలాగా ఉంటే ఇంకా మంచిది. తప్పదు, హాస్టల్లో ఉండదు, ఉండాల్సిందే మనకు తప్పదు అనుకున్నప్పుడు అది కూడా ఇంటికి సాధ్యమంత దగ్గరగా ఉండే కాలేజీ ఎంపిక చేసుకోవడం ఉత్తమం. ఇక్కడెక్కడో చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక విద్యార్థి ఏడో శ్రీకాకుళం జిల్లాలో ఉండే కాలేజీకి వెళ్ళడం, లేదా అక్కడ శ్రీకాకుళంలో ఉన్న విజయనగరంలో ఉన్న విద్యార్థి ఇటు కర్నూలుకో అనంతపురంకో వెళ్లాల్సిన పరిస్థితి రావడం, ఇది చాలా దూరం వ్యయ ప్రయాసాలతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి మీకు వచ్చే కాలేజీలో మీరు ఉన్నంతలో దగ్గరగా, ఎంత దగ్గర వీలు పడితే అంత దగ్గరగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఈ రోజులో అయిపోయేది కాదు. 5 ఏళ్ల పాటు విద్యార్థులు లేకపోతే తల్లిదండ్రులు కాలేజీకి ఇన్ని మధ్య రాకపోకలు సాగించాల్సి ఉంటుంది. అందుకే దూరాన్ని కూడా పరిగణలోకి తీసుకోవడం చాలా ఉత్తమం. ప్రత్యేకించి అమ్మాయిల విషయంలో ఇది మరింత జాగ్రత్తగా తీసుకోండి. దీనివల్ల హాస్టల్లో ఉండాల్సి వస్తే ఆడ వ్యయం కూడా ఎక్కువ కావచ్చు, ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉండొచ్చు. అందుకనే కాలేజీ దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మీ కాలేజీ ఎంపిక అనేది ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నేను చెప్పాను కదా, ఈ 3-4 అంశాలని దృష్టిలో పెట్టుకుంటే మీరు అద్భుతంగా ఈ వెబ్ ఆప్షన్స్ అయితే నిర్ణయించుకోవచ్చు. ఇక ఏ సమస్య ఏ ఇబ్బంది అయితే ఉండదు. నమస్తే.